శ్రీచక్ర ఆమె కోసమే నిరీక్షిస్తున్నట్లుగా కారిడార్లో నిలబడున్నాడు. మీరు నన్ను మెంటలని ఎందుకన్నారో కనుక్కుందామని ఆగాను. అతడి ముఖంలో అప్పటి విచారం ఇంకా పోలేదు. మెంటలే, మెంటలు కాకపోతే ఎప్పుడూ ముఖమైనా చూడని నన్ను పట్టుకుని మిమ్మల్ని ఎక్కడో చూశాను అని ఎందుకంటారు? విడవకుండా ఇంటిదాకా ఎందుకు వస్తారు? అతడికున్న డిగ్రీ స్టేటస్ తెలిసాక నిన్నట్లా దొలకలేదు, నెమ్మదిగా అంది. మీకెలా చెప్పాలో నాకు తెలియడం లేదు. మీరు నాకు తెలుసు. ధనుసులా వంగిన ఆ పై పెదవి వంపు, ఆ వంపులో కని కనిపించినట్లుగా పుట్టుమచ్చ, సిరిగంధపు చెక్కను మలిచినట్లుగా ఆ ఒంటి రంగు ఎంత గాఢంగా మనసులో ముద్రపడిందంటే ఈ జన్మే కాదు, ఎన్ని జన్మలెత్తినా మిమ్మల్ని నేను గుర్తిస్తాను. కానీ మీ పేరు కౌస్తుభ కాదు, ఇంకేదో పేరుండాలి. ఆ పేరు గుర్తు తెచ్చుకోవడానికి తీవ్రంగా ప్రయత్నించాడు గాని గుర్తు రాలేదు. సరే, తీరిగ్గా గుర్తు తెచ్చుకోండి, వస్తాను. మెల్లగా జారుకోబోయింది. ఈ మెంటల్ నాకెక్కడ తగిలాడ్రా బాబు అనుకుంటూ. ఆగండి, బహుశా మనం చిన్నప్పటి స్నేహితులమేమో, ఒకే స్కూల్లో చదివిన వాళ్ళమేమో, ఒక వీధిలో ఆడుకున్న వాళ్ళమేమో అయి ఉండొచ్చు కదా. గుర్తు తెచ్చుకోండి. మీ పేరేమిటి? శ్రీచక్ర. మీ నాన్నగారు ఏం చేస్తుంటారు? Export and import business. మీరెక్కడుంటారు? Banjara Hills. మీరు ఏ స్కూల్లో చదివారు? చెప్పాడు శ్రీచక్ర. విద్యార్థిని ప్రశ్నలు అడిగి రిజల్ట్ చెబుతున్నట్లుగా అంది కౌస్తుభ. నా జీవితంలో శ్రీచక్ర అన్న పేరు వినడం ఇదే మొదటిసారి. బంజారాహిల్స్ పేరు వినడమే గాని ఇంతవరకు అక్కడ కాలైనా పెట్టలేదు. మీరు చదివిన స్కూల్లో లక్షాధికారుల పిల్లలు చదివేది. నేను గవర్నమెంట్ స్కూల్లో కాలేజీలో చదివిన బీద విద్యార్థిని. అలాంటప్పుడు మీరు నన్ను ఎరుగుదురు అనడం ఎంత హాస్యాస్పదం. మీకు నాకు నక్కకు నాగలోకానికి ఉన్నంత దూరం. ఇకనైనా నన్ను వదిలిపెట్టండి మహానుభావ. అనవసరంగా నా బుర్రనెందుకు తింటారు? నక్క నాగలోకం అనుకోవడం ఎందుకు? నింగిలోని చందమామకి నేల మీద కలువభామకి ఉన్న సంబంధం లాంటిదేదో మన మధ్య ఉండొచ్చుగా. అతడి ధోరణి చూస్తుంటే అతడి కాదు పిచ్చి, తనకి పిచ్చెక్కేయాలనిపించింది. మీ కలువభామకి నా పోలికలేమైనా ఉన్నాయేమో, నేను మాత్రం మీకు తెలిసిందాన్ని కాను. ఇక నన్ను వదిలిపెడితే బ్రతికిపోతాను. చేతులు నాట్యభంగిమలో జోడించి దండం పెట్టింది. మీకు నాట్యం వచ్చా? రాదు. మీకు నాట్యం వచ్చు. ఈ పిచ్చివాడి పాలిట నేను పడ్డానేమిటి దేవుడా అన్నట్లు విసుగ్గా చూసింది కౌస్తుభ. డాక్టర్ దగ్గరికి పరిగెత్తి మీరే నన్ను రక్షించాలంకుల్ అంది. ఏమ్మా, అతడిది దియావో ఏదో కాదు, పూర్తిగా పిచ్చే. ముదిరి నేనతడికి తెలియడం ఒకటే కాదు, నాకు నాట్యం కూడా వచ్చంటున్నాడు. ఇందాక జరిగిన సంభాషణ చెప్పింది. అతడి వైఖరి చూస్తే నన్ను ఇంతటితో వదిలేలా కనిపించడం లేదు. భయపడకమ్మా, నేను అతడి సంగతి కనుక్కుంటానుగా. నీ జోలికి రాకుండా చూస్తాను. అవతలున్నాడా? ఉన్నాడు. సిస్టర్ బెల్ మోగించాడు. అవతలనున్న సిస్టర్ పరిగెత్తుకొచ్చింది. ఏంటి డాక్టర్? అవతల శ్రీచక్ర అన్న అతనుంటాడు, నేను పిలుస్తున్నానని పిలు. ఇందాక కౌస్తుభతో మాట్లాడిన అతనేనా? అతను ఇందాకే వెళ్ళిపోయాడు.
అతడి తండ్రి మారుతీరావు నాకు తెలుసు. క్లబ్లో కలుస్తుంటాం. శ్రీచక్ర గురించి నేను ఎంక్వైరీ చేస్తాను, నువ్వు నిశ్చింతగా ఉండు అని చెప్పాడు కౌస్తుభకు. అన్నట్టే మర్నాడు సాయంత్రం క్లబ్లో కలిశాడు మారుతీరావు. మీ అబ్బాయి శ్రీచక్ర నా దగ్గరికి వచ్చాడు. దేనికి? అతడికున్న ప్రాబ్లమ్స్ గురించి చెప్పడానికి. ప్రాబ్లమా? మావాడికేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి? మారుతీరావు ఆశ్చర్యపోయాడు. మానసికంగా కొన్ని సమస్యలున్నాయని. అతడి ప్రవర్తన సాధారణంగానే ఉంటుందా? ఇప్పుడు, చిన్నప్పుడు సాధారణంగానే ఉంటుంది. అసాధారణంగా ఉన్న సందర్భాలు ఏమైనా ఉంటే గుర్తు చేసుకుని చెప్పండి. మారుతీరావు కొద్దిసేపు ఆలోచించి పెదవి విరిచాడు. ఏమీ లేవే. చదువులో ఆటపాటల్లో చురుగ్గానే ఉండేవాడా? బ్రిలియంట్. ఏ క్లాసులో ఉన్న ఫస్ట్ ర్యాంక్ అతడిదే. ఎంఏలో గోల్డ్ మెడల్స్ తెచ్చుకున్నాడు. ఇక ఆటపాటలంటే మావాడు క్రికెట్లో బెస్ట్ ప్లేయర్. ఒక అద్దాల బీరువా నిండిపోయింది అతడు తెచ్చుకున్న షీల్డులు కప్పులతో. ఎవరినైనా కొత్తగా చూసినట్టు ఫీలైన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? మారుతీరావు ముఖం ఏదోలా అయింది. ఎందుకలా అడుగుతున్నారు? అతడి ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే నాకు అన్ని విషయాలు తెలుసుండాలి కదా. అతడు కొద్దిసేపు ఆలోచించి చెప్పసాగాడు. ఒకటి రెండు సందర్భాలు ఉన్నట్లే గుర్తు. ఒకసారి నా బాల్యమిత్రుడు మునిరాజు అన్న అతనొచ్చాడు నన్ను చూడ్డానికి. అదే మొదటిసారి మా చక్రి అతన్ని చూడ్డం. అతన్ని చూడగానే మండిపడ్డాడు. అతడిని ఇంటికి ఎందుకు రానిచ్చావని, అతడొక హంతకుడని గొడవ పెట్టుకున్నాడు. మునిరాజు నాకు తెలుసు అంటాడు గాని ఎలా తెలుసో చెప్పమంటే చెప్పలేకపోయాడు. ఎక్కడ చూశానో గుర్తులేదు, కానీ ఈ కళ్ళు, రక్తాన్ని రుచిమెరిగినట్టుగా కనిపించే ఈ కళ్ళు నాకు బాగా గుర్తు అంటాడు. రాకరాక ఇంటికొచ్చిన బాల్యమిత్రుణ్ణి కనీసం టీ పలహారాలు చేసి వెళ్ళమని చెప్పే అవకాశం కూడా నాకివ్వలేదు మావాడు. మునిరాజు మెడ మీద చేతులు వేసి నెట్టుకుంటూ గేటు బయటికి గెంటి గేటు మూసొచ్చాడు. గుర్కాకి చెప్పాడు, ఎప్పుడూ ఆ మనిషిని ఇంట్లో అడుగు పెట్టనివద్దని. ఈ సంఘటన జరిగి ఇప్పటికి 8 ఏళ్లైనా మా వాడలా ఎందుకు ప్రవర్తించాడో నాకిప్పటికీ మిస్టరీగానే ఉంది. అది మరీ అంత ఛేదించలేని మిస్టరీ కాదు రావుగారు. కొందరిని చూసినప్పుడు ఇదివరకే వాళ్ళని చూసినట్లుగా అనిపించడం, ఏదైనా ఓ సంఘటన జరిగినప్పుడు ఇలా జరుగుతుందని ముందే తనకి తెలిసినట్టుగా అనిపించడం ఇదొక మానసిక వ్యాధి. దీన్ని డిజావు అంటారు. ఎప్పుడో ఓసారి అలా జరిగినప్పుడు పెద్దగా పట్టించుకోవాల్సిన పనిలేదు గాని తరచుగా అలా అనిపించి సమస్యలు సృష్టించినప్పుడు మాత్రం ట్రీట్మెంట్ తీసుకోక తప్పదు. నిన్న అదే చెప్పాను మీ అబ్బాయితో. ఎక్కడో చూశాను అని అనడం వేరు. అది సాధారణంగా చాలామంది విషయంలో జరుగుతుంది. మనకు తెలిసిన వాళ్ల పోలికల్లో ఎవరైనా కనిపిస్తే ఎక్కడో చూశానే అనిపించక మానదు. అంతవరకు సమస్య లేదు. కానీ వచ్చిన వాణ్ణి హంతకుడని గొడవ పెట్టుకున్నాడే, అదెలా జరిగిందంటాడు? మీ మిత్రుడు చూడ్డానికి ఎలా కనిపిస్తాడు? మనిషి ఎరుపు, కొంచెం గెడ్డం, ఎర్రటి కళ్ళు, కొంచెం పిల్లి కళ్ళని కూడా చెప్పొచ్చు. మనిషి మొత్తం మీద రఫ్గా కనిపిస్తాడు.
ఇంకేం, చూడగానే ఒక హంతకుడి ఫేస్లా కనిపించుంటుంది మీ అబ్బాయికి. ఫేసును బట్టి మనిషుంటే ఈ ప్రపంచంలో చాలా దారుణాలు జరగకుండా ఆపొచ్చు కదా. అదెలా? దొంగ ముఖం దొంగలా, హంతకుడి మొహం హంతకుళ్లా కనిపిస్తే వాళ్ల వల్ల ఘాతుకాలు జరగకముందే అడ్డుకోవచ్చు కదా. కానీ ఫేసుని బట్టి మనిషిని అంచనా వేయడం తప్పంటాను. అందమైన ముఖాల వెనక అతిహీన మనస్కులు ఎంతమంది లేరు? మోటుగా కఠినంగా కనిపించే మనుషుల్లో వెన్న వంటి మనసుండడం అసంభవం కాదు. ఆ మాట నూటికి నూరుపాళ్లు కరెక్ట్. మంచి మనసు మల్లెపూల పరిమళంలా దాగదు. చూపుల్లో, మాటల్లో, నవ్వుల్లో వ్యక్తం అవుతూనే ఉంటుంది. అలాగే కుటిలత్వం ఉన్న మనసు కూడా దాగదు. సూక్ష్మంగా గ్రహించగలిగితే మనిషిని అంచనా వేయడం కష్టం కాదు. దాన్ని ఫేస్ రీడింగ్ అంటారు. అయితే నా ముఖం చూసి నా జాతకం చెప్పగలరా డాక్టర్? మీ జాతకం నేను ఎలా చెప్పగలను? మీరు చెడ్డవారైతే ఆ మాట చెప్పిన క్షణం నుండి మనం శత్రువులం అయిపోయినట్లే కదా. ఇంకెవరి జాతకమైనా అడగండి, చెప్తాను. అయితే అక్కడ కూర్చున్న లాయర్ వెంకటరెడ్డి గారి గురించి చెప్పండి. మరో టేబుల్ ముందు పేకాట్లో నిమగ్నమై ఉన్న లాయర్ గారి కేసి వేలు పెట్టి చూపించాడు మారుతీరావు. డాక్టర్ భార్గవ్ సీరియస్గా అతన్ని అబ్జర్వ్ చేస్తుండగానే, సార్ మీకు ఫోన్ అంటూ వచ్చి చెప్పాడు బాయ్. డాక్టర్ భార్గవ్ ఫోన్లో మాట్లాడుస్తూ, సారీ, నేను అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి, ఫేస్ రీడింగ్ గురించి మరోసారి మాట్లాడుకుందాం అంటూ వెళ్ళిపోయాడు. డాక్టర్ వెళ్ళిపోయినా డాక్టర్ మాటలే చెవిలో గింగురుమంటున్నాయి మారుతీరావుకు. డాక్టర్కు శ్రీచక్ర గురించి చెప్పని విషయాలు ఇంకా కొన్నున్నాయి. అవి ఎవరికీ చెప్పేవి కూడా కాదు. కొంచెం గతంలోకి వెళితే మబ్బు మానవకాంత రూపు ధరించినట్టుగా ఆమె దుస్తులు కూడా తెల్లని తెలుపు, పాము కుబుసాలను తెచ్చి వస్త్రంగా నేసినట్టుగా ఉన్నాయవి. అవి గాలికి అల్లాడుతున్నాయి. వీపున జలపాతంలా పరుచుకున్న నల్లని కేశరాశి చెంగు చెంగున రాళ్లల్లో రప్పల్లో పరిగెడుతుంటే ఆమె కాలి అందెలు గల్లుగల్లుమంటున్నాయి. ఆ సవ్వడికి శ్రీచక్ర గుండెలు జల్లుజల్లుమంటున్నాయి. ఏదో సమ్మోహనాస్త్రానికి లొంగిపోయిన వాడిలా ఆమె వెనుక వెనకనే అడుగులు వేస్తున్నాడు. పైన పున్నమి చంద్రుడు, కింద నిశ్శబ్దంగా ఉన్న చిక్కటి అడవి, పుచ్చపువ్వులా పరుచుకున్న వెన్నెల్లో జలకాలాడుతున్నట్టుగా ఉన్న కొండలు కోనలు, ఆ వెన్నెల్లో చెట్టు పుట్టలు అన్నీ అద్భుత సౌందర్యంతో అలరారుతున్నాయి. చెట్ల మధ్య ఒక శిథిల దేవాలయం, ముందు ఒక కోనేరు. శ్రీచక్ర కూడా గాలిలో తేలిపోతూనే ఆమెను అనుసరిస్తున్నాడు. గాలిలో తేలిపోయే శక్తి తనకెలా వచ్చిందా అని అతడికి ఆశ్చర్యంగా ఉంది. ఎత్తైన కొండ, పెద్ద పెద్ద రాళ్లు, బండరాళ్లు. ఆమె పై పైకి తేలిపోతోంది. ఆమె వెనకే అతడు. ఆమె తలమీదుగా వేసుకున్న మేలు ముసుగు కొస అతడి చేతికి చిక్కింది. లాగితే చేతికి ముసుగొచ్చేసింది. ఆమె ఒక కొండ గుహలోకి వెళ్లి అంతర్ధానమైంది. శ్రీచక్ర అక్కడక్కడే తచ్చాడుతున్నాడు. ఆమె కనిపిస్తుందేమోనని పిచ్చివాళ్లా వెతుకుతున్నాడు రాళ్ల వెనక, రప్పల వెనక. ఎవరివో అడుగుల చప్పుడు. ఆ తాకిడికి నేల అదురుతోంది. అడవి ఉలిక్కిపడినట్టుగా అయింది. చెట్ల మీద పక్షులు భయంతో మేల్కొని కలకలం చేయసాగాయి.
ఏదో అలజడి పరిసరాల్లో. శ్రీచక్ర చుట్టూ కత్తులు, రక్తదాహంతో పదును తేలిన కత్తులు వెన్నెల వెలుగులో తళతళ్లాడుతున్నాయి. వాటిని పిడికిడితో పట్టుకున్న మనుషులు, వాళ్ల కళ్ళు రక్తపు ముద్దల్లా ఉన్నాయి. వాళ్ల పెదవులు రక్తంతో తడిసినట్లుగా ఉన్నాయి. చుట్టుముట్టిన కత్తులు శ్రీచక్ర శరీరాన్ని చీల్చివేయడం మొదలుపెట్టాయి. శరీరంలో ఎక్కడ చూసినా రక్త ప్రవాహమైంది. ఆ ప్రవాహ మడుగులోనే తన్నుకోసాగాడు శ్రీచక్ర. ఊపిరి ఆడినట్లుగా అవుతోంది. ప్రాణం పోతున్నట్లుగా ఉంది. ఎక్కడిదో నవ్వు, పెళ్ళున నవ్వు, రాక్షసిలా తెరలు తెరలుగా కసితీరిన నవ్వు, స్త్రీ నవ్వు. అమ్మా! ఎవరో గుండెల్లో సూటిగా కసుక్కున కత్తి దింపితే ఆర్తనాదం చేసినట్లుగా అరుపు. పక్కగదిలో నిద్రపోతున్న పద్మావతి దిగ్గున లేచి పరిగెత్తుకొచ్చింది. ఆమె వెనక భర్త మారుతిరావు కూడా. మంచం మీద లేచి కూర్చున్న శ్రీచక్రకి ఒళ్లంతా చెమటలు కారిపోతున్నాయి. ఏదో భయానక దృశ్యం చూస్తున్నట్లుగా కళ్ళు విహ్వలంగా చూస్తున్నాయి. ఏమిట్రా కన్నా, ఏమైంది? కొడుకు భుజాల మీద చేతులు వేసి దగ్గరకు తీసుకుంటూ అడిగింది పద్మావతి. నన్ను ఎవరో కత్తులతో పొడిచి చంపేస్తున్నారమ్మా. అతడి గొంతు వణుకుతోంది. పీడకల పడ్డట్టుంది నాన్న. ఆమె కొడుకు ముఖం మీద చెమట చీరకొంగుతో అద్దుతూ అంది. కల కలేనా? అతడు పరిసరాలను గుర్తించడానికి ప్రయత్నిస్తూ అన్నాడు. దాహంగా ఉంది, నీళ్లువమ్మా. పద్మావతి గ్లాసుతో నీళ్లందించింది. శ్రీచక్ర తాగి గ్లాసు ఆమె చేతికిచ్చేశాడు. పీడకలొచ్చిందిరా? మారుతిరావు అడిగాడు. చాలా భయంకరమైన కల. దేవతామూర్తిలా ఉన్న ఒక స్త్రీ కొండలలో కోనల్లో పడి గాలిలో తేలుతూ వెళ్ళిపోతుంటే ఆమె వెనక నేను పరిగెత్తుతున్నాను. చిక్కటి అడవి, పండు వెన్నెల, ఏదో శిథిల దేవాలయం. ఆమె ఒక కొండగుహలోకి వెళ్లి అంతర్ధానమైపోయింది. ఆమె కోసం నేను వెతుకుతుండగానే నన్ను కొందరు దుండగులు చుట్టుముట్టి కత్తులతో పొడిచి చంపేశారు. ఇంకా ఆ కల తాలూకా భయం వదలనట్టుగా పాలిపోయినట్లుగా ఉన్న అతడి ముఖం చెబుతోంది. కొడుకు తనకొచ్చిన కల గురించి చెబుతుంటే మారుతీరావు ముఖంలో చిత్రంగా రంగులు మారిపోయాయి. చిక్కటి అడవి, పండు వెన్నెల, శిథిల దేవాలయం, కొండగుహ. నిజంగా ఇవన్నీ నీ కళ్ళ చూసావా? ఉద్విగ్నంగా అడిగాడు. చూశాను. ఈ కళ్లతో చూసినంత స్పష్టంగా చూశాను. ఇంకా ఆ శ్వేతాంబరి నా కళ్ల ముందు మెదులుతున్నట్టుగానే ఉంది. ఇంకా ఏమేం చూసావో బాగా గుర్తు తెచ్చుకో. అతడు గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. అవును, తెల్లని ఆకారం గాల్లో తేలుతోంది. ఆ ఆకారం ఒక స్త్రీమూర్తిదే. ఆ దట్టమైన అడవిలో పండు వెన్నెల్లో ఆమె వెంట నేను, ఏదో పాతగుడి నాన్న. అలా అలా ఆమె ఒక కొండ గుహలోకి వెళ్లి మాయమైపోయింది. ఇంకా ఆ కలనే జ్ఞాపకం చేసుకుంటూ మళ్లీ మళ్లీ అవే మాటలు రకరకాలుగా ఈ లోకంలో లేనట్లుగా వల్లిస్తున్నాడు శ్రీచక్ర. నిన్ను ఎంతమంది పొడిచారు? సరిగ్గా గుర్తులేదు. బిడ్డకి ఎంత చెడ్డకల పడింది, ఎంత దడుచుకున్నాడు. ఏ గాలో ధూళో సోకింది నా బిడ్డకు. కాళ్ళు చేతులు కడుక్కుని అమ్మవారి కుంకుమ తెచ్చి పెడతాను అంటూ వెళ్లి కాళ్ళు కడుక్కుని పూజామందిరంలో కడుగు పెట్టింది పద్మావతి.
అమ్మవారు అభయహస్తమిస్తూ చిద్విలాసంగా నవ్వుతోంది. అమ్మవారి ముందు అర్చన చేయించిన కుంకుమ వెండి పళ్ళెంలో ఎర్రగా రాసిపోస్తుంది. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో దండం పెట్టి కుంకుమ రాశి నుండి 2 వేళ్లతో కుంకుమ తీసుకొచ్చి శ్రీచక్ర కనుబొమ్మల మధ్య బాగా కనిపించేలాగా మెత్తింది. శ్రీచక్ర మొన్న మొన్నటిదాకా తల్లి మంచం పక్కనే పడుకునేవాడు. అప్పుడప్పుడు నిద్రలోంచి హఠాత్తుగా మేల్కొని భయం వేస్తోందమ్మా అనేవాడు. కలొచ్చిందా కన్నా, భయం లేదులే, నేనున్నానుగా అని అతడి గుండెల మీద చిచ్చు కొడుతూ పడుకోబెట్టేది. ఎప్పుడూ ఇంతగా బెదిరిపోలేదు ఈరోజే. చాలా చెడ్డకల పడింది బిడ్డకు. పొద్దున్నే శాస్త్రిగారిని పిలిచి వాడి పేరు మీద గుళ్ళో అర్చన చేయిస్తాను అంది పద్మావతి. ముగ్గురు ఆడపిల్లలు పుట్టి గిట్టాక బతికి బట్టకట్టినవాడు ఈ బిడ్డ. ఆ తల్లి ప్రాణాలన్నీ అతడి మీదే. నాకింకా భయం వేస్తోంది, నా దగ్గరే పడుకో అమ్మా. అలాగే కన్నా. పద్మావతి కొడుకు మీద చేయి వేసి పడుకుంది. మారుతీరావు తన గదిలోకొచ్చి బెడ్ మీద పడుకున్నాడు గాని అతనికి నిద్ర రాలేదు. కొడుక్కొచ్చిన కల మీదే అతడి మనసంతా. మనిషికి చిత్ర విచిత్రమైన కలలెన్నో పడతాయి. ఎంత వెతికినా వాటికి అర్థం కనిపించదు. కొడుక్కొచ్చిన ఈ కల మాత్రం అర్థం లేనిదిగా కనిపించలేదు. సరిగ్గా 20 ఏళ్ల క్రితం ఇంటి పురోహితుడు శాస్త్రికి పొద్దుటే ఫోన్ చేసింది పద్మావతి. మీరొకసారి ఇంటికొచ్చి పొండి అయ్యగారు, చాలా ముఖ్యమైన విషయం మీతో మాట్లాడాలనుంది. స్నానాధికాలు పూర్తి చేసుకుని పూజకు వెళుతున్నాను, ఒక గంటలో అక్కడ ఉంటానమ్మా. పద్మావతి ఫోన్ పెట్టేసింది. శాస్త్రిగారు ఏదో బీద బ్రాహ్మణుడు కదా, నోములు వ్రతాల వంటి వైదిక కర్మలకు ఆయన తన మోటార్ సైకిల్ మీద అటెండ్ అవుతుంటాడు. వేద పండితుడుగా, జ్యోతిష్యుడుగా ఆయనకి మంచి పేరు, కావలసినంత రాబడి ఉన్నాయి. కొందరు నిరుద్యోగ యువకులు ఆయన్ని చూసినప్పుడల్లా అనుకుంటుంటారు, బాపనే పని బానే ఉంది, మనము గుండు కొట్టించుకుని 4 మంత్రాలు నేర్చుకుంటే హాయిగా బతికేయచ్చు అని. పద్మావతి ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా ఆయనే పూజారి. దండిగా దక్షిణ తాంబూలాలు, భారీగా సాహిత్య సంభారాలు ముట్టజెబుతూ ఉంటుంది ఆయనకు. సరిగ్గా గంట తర్వాత ఇంట్లోకి వచ్చారు శాస్త్రిగారు. ఏమ్మా పద్మావతి, అంతా కుశలమేనా? తెల్లటి నుదుటి మీద 3 విభూది రేఖలు, ఖద్దరు చొక్కా మీద ఎర్రటి శాలువ. మనిషి భారీగా చక్కని ముఖవర్చస్సుతో చూడగానే పవిత్రత ఉట్టిపడుతున్నట్లుగా కనిపిస్తారాయన. కూర్చోండి అయ్యగారు. సోఫాలో కూర్చున్నారు శాస్త్రిగారు. ముందు ఆ అబ్బాయికి ఈ సంవత్సరం గ్రహచారం ఎలా ఉందో చెప్పండి అయ్యగారు. నక్షత్రం ఏంటమ్మా? పద్మావతి చెప్పింది. ఆయన వేళ్ల మీద ఏదో గుణించుకున్నారు. ఆ అబ్బాయి గ్రహచారానికేమమ్మా బేషుగ్గా ఉంది. ఈ సంవత్సరం విదేశీయానం కూడా చేస్తాడు. అమెరికా వెళ్లే ప్రయత్నంలో ఉన్నాడనుకోండి. అది కాదు విషయం. రాత్రి చాలా దుస్వప్నం వచ్చింది వాడికి, ఎవరో కత్తులతో పొడిచి చంపుతున్నట్లుగా. రాత్రి జరిగిన విషయం వివరంగా చెప్పింది.
కత్తులతో పొడిచినట్లుగా కలొచ్చిందా? ఏవో పిచ్చి కలలు పడుతూనే ఉంటాయమ్మా. నాకిప్పటికీ పరీక్ష హాల్లో కూర్చుని పరీక్ష రాస్తున్నట్లుగా, పేపరు సరిగ్గా రాక గుబులెత్తిపోతున్నట్లుగా కలపడుతుంది. నిద్రలేచి అది కల అని తెలియగానే అబ్బా ఎంత గాబరా పడ్డాను అనుకుంటాను. 60 ఏళ్ల వయసులో నేను ప్యాడు పట్టుకుని పరీక్ష హాల్లోకి వెళ్ళి పరీక్ష రాసేదేమిటమ్మా? ఏంటో అర్థం లేకుండా పడతాయి కలలు. మెలకుగా ఉన్నప్పుడే మన మనసు చేసే సంచారం చిత్రంగా ఉంటుంది. ఇహ సుషుప్తిలో అది ఎన్ని చిత్రమైన వేషాలు వేస్తుందో ఎవరు చెప్పగలరు? అందుకని నువ్వు గాబరా పడవలసిందేమీ లేదు. శ్రీచక్ర జాతకం నేను రాశాను కదూ, వాడికి పూర్ణాయుష్ ఉంది, నిండా 100 ఏళ్లు బ్రతుకుతాడు. కాదయ్య గారు, రాత్రి నుండి నా మనసు మనసులో లేదు. తల్లి మనసు నీది, వాడిని కళ్ళలో పెట్టుకుని పెంచుకున్నావు. నీ మనసు తృప్తి కోసం ఏదో ఒకటి చెయ్యాలి, సరేనా? వచ్చే సోమవారం శివాలయంలో లక్ష బిల్వార్చన చేయించు, పీడ పరిహారం అయిపోతుంది చెప్పాడు శాస్త్రిగారు. కల్లో తెల్లటి చీర కట్టుకున్న ఒక స్త్రీ కూడా కనిపించిందట. దేవతా స్త్రీలా గాల్లో తేలిపోతుందట. ఎవరై ఉంటారయ్యగారు? మోహిని గ్రామం ఏదో కాదు కదా, గాలో ధూళో? శాస్త్రిగారు చిద్విలాసంగా అన్నారు. ఇది గాలి సోకే వయసు కాదమ్మా, ఆడగాలి. వయసొచ్చిన కుర్రాడు, దేవతా స్త్రీలు, గంధర్వ స్త్రీలు అందరూ వస్తుంటారు కల్లోకి. ఇదే కదా కలలు కనే వయసు. ఒక చక్కని చుక్కను చూసి పెళ్లి చేసేయండి, కల్లోకి కాంతలు రావడం మానేస్తారు. ఇప్పుడేం పెళ్ళండి, పై చదువు కోసం వాడిని అమెరికా పంపిస్తున్నారు వాళ్ళ నాన్నగారు. వాడు అమెరికా నుండి వచ్చాకే పెళ్లి ఆలోచన చెప్పింది పద్మావతి. కొడుక్కి పట్టిన దుష్టగ్రహ నివారణ కోసం ఆమె శాస్త్రిగారితో సమాలోచనలు చేస్తుండగానే పైన తన గదిలో కూర్చుని ఫోన్ చేస్తున్నాడు మారుతీరావు తన స్నేహితులు నలుగురికి. నలుగురు కాకతాళీయంగా ఊళ్ళోనే ఉన్నారు. అతి ముఖ్యమైన విషయం మాట్లాడవలసింది. సాయంత్రం 6 గంటలకు హోటల్ బంజారాలో కలుసుకుందాం నలుగురికి చెప్పి ఫోన్ పెట్టేశాడు. నలుగురిలో ఒకడు ముస్లిం భాష, మిగతా ముగ్గురు హిందువులు. కోట్లింగం, చిదంబరం, తిరుపతి. వీళ్లంతా మారుతీరావుకు చిన్నప్పటి ఫ్రెండ్స్. మునిరాజు కూడా ఉన్నాడు. అతడు ఊరి దగ్గరే మామూలు జీవితం గడుపుతున్నాడు. ఈ నలుగురు చిల్లర మల్లర వ్యాపారాలు చేసి బాగా పైకొచ్చిన వాళ్ళు. ఎవరి గొడవల్లో వాళ్ళుండి ఈ మధ్య ఎక్కువగా కలుసుకోవడం లేదు. సాయంత్రం 6:30 కల్లా హోటల్ బంజారాలో మారుతీరావు బుక్ చేసిన గదిలో ఐదుగురు సమావేశమయ్యారు. వాళ్ల మధ్య టేబుల్ మీద తినడానికి తాగడానికి అన్నీ రెడీగా ఉన్నాయి. చాలా ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది రాత్రి, అందుకే పిలిచాను మిమ్మల్ని సీరియస్గా మొదలుపెట్టాడు మారుతీరావు. సరిగ్గా 20 ఏళ్ల క్రితం మీ చేతిలో ఒక హత్య జరిగింది, గుర్తుందా? హఠాత్తుగా హత్య అన్న మాట చెవిన పడి ఉలిక్కి పడ్డారు శ్రోతలు నలుగురు. గోడలకి చెవులుండి వింటున్నాయేమో అన్నట్లుగా అటు ఇటు బిత్తర చూపులు చూస్తున్నారు. కోటిలింగం ఎలాగో గొంతు పెగల్చుకుని ఇప్పుడు ఆ సంగతి దేనికి అన్నాడు, పాలిపోయిన ముఖం మీదకి బలవంతాన నవ్వు తెచ్చుకుంటూ.
అవసరం వచ్చింది కనుకనే గుర్తు చేస్తున్నాను నింపాదిగా అన్నాడు. 20 ఏళ్ల క్రితం మీ చేతుల్లో ఒక హత్య జరిగింది. ఒక యువకుడి దారుణ హత్య. అతడి పేరు జయసూర్య. నిండు పున్నమి రాత్రి ఒక కొండ మీద అతన్ని హత్య చేశారు, కత్తులతో పొడిచి. అబ్బా, కొంచెం మెల్లగా. గదిలోకి సర్వర్ వస్తాడేమోనన్న భయంతో లేచి వెళ్లి తలుపులకి బోల్టు పెట్టొచ్చాడు బాషా. అతడిని చంపాలని చంపలేదు. చిత్రహింస పెడితే ఆ గుప్తనిధి రహస్యం కక్కుతాడని కత్తులతో గాయపరిచాం. మేము ఊహించని విధంగా అతడు చనిపోయాడు. దాన్ని హత్య అని ఎలా అంటావు? అది హత్య అయితే నువ్వు మాత్రం భాగస్వామి కావా? నిధి కోసం అందరం కలిసే ప్రయత్నించాం కదూ? కోపంగా అడిగాడు చిదంబరం. నిధి కోసం అందరం కలిసే ప్రయత్నించినా అతన్ని నేను కత్తితో పొడవలేదు. అతడు చేస్తే ఆ నిధి రహస్యం కనుక్కోవడం కష్టమవుతుందని అతడిని అలా కత్తులతో గాయపరచవద్దని నేను వారించాను కూడా. అలాంటప్పుడు హత్యతో నాకెలా సంబంధం ఉంటుంది అన్నాడు మారుతీరావు. ఆ మాటకొస్తే అతడిని ఆవిపోట్లో పొడిచింది మునిరాజు. వాడు పొడిచిన పొడుపుకే జయసూర్య ప్రాణం పోయింది. ఇది హత్య అని నువ్వంటే అసలు హంతకుడు మునిరాజు. తిలా పాపం తలా పీడికెడు. సరేనా? మిమ్మల్ని హంతకులుగా నిలబెట్టడం కోసం మిమ్మల్ని ఇక్కడ సమావేశపరచలేదు. సూర్యగాడి మరణంతో గుప్తనిధి రహస్యానికి తెరపడిందని ఊరుకున్నాం. కానీ తెర తొలిగే అవకాశం నాకిప్పుడు కనిపిస్తోంది. ఎలా? అందరి ముఖాల్లో నరాలు తెగిపోయే టెన్షన్. ఆ జయసూర్య చావలేదు. ఇదేం జోకు మారుతి, వాడి శవాన్ని అందరం కలిసే కదా ఆ అడవిలో పూడ్చిపెట్టింది. సూర్యగాడు చావలేదంటే వాడి ఆత్మ చావలేదన్నమాట. వాడు దెయ్యంగా మారి నా కొడుకుని ఆవహించినట్లుగా నాకు అనుమానం వస్తోంది. రాత్రి కొడుక్కొచ్చిన కల గురించి చెప్పాడు. అసలు రాత్రి మా వాడు మాట్లాడుతున్నట్టుగా అనిపించలేదు. లేకపోతే 20 ఏళ్ల క్రితం జరిగిన సంఘటన అంత కరెక్ట్గా మా వాడికి కలగా ఎలా వస్తుంది? చిక్కటి అడవి, పండు వెన్నెల, కొండలు కోనలు, పాడుబడ్డ దేవాలయం అంత కరెక్ట్గా సూర్యకి తప్ప మరొకరికి తెలియడానికి వీల్లేదు. రాత్రి మాట్లాడింది ఖచ్చితంగా ఆ సూర్యగాడేనని నా అనుమానం. నా నమ్మకం రైటేనని చెప్పడానికి 5-6 ఏళ్ల క్రితం ఒక సంఘటన జరిగింది. అప్పుడు ఇలా అనుమానం రాలేదనుకో. ఒకసారి నన్ను చూడ్డానికి మన ఊరు నుండి మునిరాజు వచ్చాడు. అదే మొదటిసారి మా వాడు మునిరాజును చూడ్డం. కానీ అతడిని చూడగానే మండిపడ్డాడు. అతడొక హంతకుడని, అతడిని ఇంటికెందుకు రానిచ్చామని గొడవ చేశాడు. మునిరాజుని మెడపట్టి బయటికి గెంటొచ్చాడు. అతడిని ఎక్కడ చూసావో చెప్పమంటే ఎక్కడ చూశానో గుర్తులేదు, కానీ ఆ కళ్ళు నాకు బాగా గుర్తు. రక్తానికి రుచి మరిగినట్టుగా ఉండే ఆ కళ్ళు నేను మరవలేను అంటాడు. చాలా కాలానికి ఇంటికొచ్చిన బాల్యమిత్రుడికి కనీసం పలకరించి టీ కూడా ఇవ్వలేకపోయాను. ఆ రోజు మా వాడు అలా ఎందుకు ప్రవర్తించాడో ఇప్పుడు అర్థమవుతోంది కదా. ఆ సూర్యగాడి ఆత్మ అప్పుడప్పుడు మా వాణ్ణి ఆవహిస్తోంది. కొండగుహ చూశానన్నాడు కదూ, అది ఎక్కడో ఎలా ఉంటుందో చెప్పాడా? ఎక్కడో చెప్పలేదు. సూర్యగాడి దెయ్యం నీ కొడుకుని ఆవహించడం నిజమైతే వాడి నుండి ఆ రహస్యాన్ని కక్కించడం ఎంత పని? నీ కొడుకుని మన అంబాజీకి అప్పగిస్తే సరి. ఆ సూర్యగాడి దెయ్యాన్ని నీ కొడుకు మీదకి రప్పించి నిధి రహస్యం కక్కిస్తాడు.
అంబాజీ అంబాజీ ఎక్కడున్నాడిప్పుడు? ఆశ్చర్యంగా అడిగాడు మారుతీరావు. ప్రస్తుతం అతడి మకాం ఈ సిటీలోనే. ప్రజల్ని ఆకట్టుకోవడంలో చాలా ప్రోగ్రెస్ సాధించాళ్లే. అతడి ముందు మినిస్టర్లు, పొలిటికల్ లీడర్లు, బిజినెస్ మ్యాగ్నెట్లు చేతులు కట్టుకుని నిలబడుతున్నారు. అతన్ని కలవాలంటే వారం 10 రోజుల ముందే అపాయింట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. మొన్ననే ఒక విషయం మీద అతన్ని కలిసొచ్చాను అన్నాడు చిదంబరరావుగా మారిన చిదంబరం. అబ్బా, అంబాజీ అంతగా ఎదిగిపోయాడా? మారుతీరావు ఆశ్చర్యానికి అంతులేదు. 20 ఏళ్ల క్రితం అంబాజీ ఒక మామూలు మంత్రగాడు. కాని అంజనం వేసి గుప్త నిధులు కనిపెట్టడంలో దిట్ట. ఈరోజు బిజినెస్ మ్యాగ్నెట్లుగా అనిపించుకున్న మారుతీరావు గాని అతని స్నేహితులు గాని 20 ఏళ్ల క్రితం పని పాటలేక గాలికి తిరిగే ఆకతాయి ముఠ ఆ పల్లెలో. మునిరాజు కూడా వీళ్లలో ఒకడు. వీళ్ల దృష్టి చిన్న చిన్న ఉద్యోగాల మీద ఉండేది కాదు. అసలు అలా ఎవరి చేతి కిందో పనిచేయడం అంటే నచ్చేది కాదు. ఊహలు మాత్రం ఆకాశాన విహరించేవి. బాగా డబ్బు సంపాదించాలని, మేడల్లో ఉండాలని, కార్లలో తిరగాలని కలలు కనేవాళ్లు. ఆ డబ్బుని కష్టపడి కాదు, తేలిగ్గా సంపాదించాలని అందుకు మార్గాలు అన్వేషించేవాళ్లు. మునిరాజుకు మొదనష్టపు ఆలోచనలు బాగా వచ్చేవి. దేవాలయాల్లో పంచలోహ విగ్రహాలను దొంగలించి బొంబాయిలో అమ్మితే చాలా డబ్బు వస్తుందని సలహా ఇచ్చాడు. అందరూ అతడి సలహాను ఆమోదించారు. చుట్టుపక్కల గుళ్ళన్నీ గాలించి ఏ శతాబ్దాల కిందటో తయారు చేసి పెట్టిన పంచలోహ దేవతామూర్తులను దొంగలించడం మొదలుపెట్టారు. ఆ సందర్భంలోనే దేవుళ్ల మీద అలంకరించిన నగలు, తీర్థ ప్రసాదాల కోసం ఉంచిన వెండి పాత్రలు మూటగట్టుకునేవాళ్లు. ఆ పని లాభసాటిగా ఉన్నా అందులో రిస్క్ కనిపించింది. 1-2 సందర్భాల్లో పోలీసుల చేతికి చిక్కి చావు తప్పి కన్ను లొట్టపోయిన చందమైంది. పోలీసులకు పెద్ద మొత్తంలో లంచమిచ్చి జైలు ఓచలు లెక్కించకుండా తప్పించుకున్నారు. ఆ పని బాగాలేదనిపించగానే వారి దృష్టి గుప్త నిధుల మీద పడింది. అంజనం వేసి గుప్త నిధులు కనిపెట్టడంలో దిట్ట అంబాజీ. అతడిని పట్టుకున్నారు. ఉన్న పళంగా కోటీశ్వరులైపోయే నిధులు దొరకలేదు గాని 1-2 చోట్ల చిన్న చిన్న మొత్తాల్లో దొరికాయి. ఒకసారి గుప్త నిధుల కోసం ఊరి బయట శివాలయంలో శివలింగం తవ్వాల్సి వచ్చింది. చీకట్లో ఎటునుండొచ్చిందో నాగుపాము సుందరం అన్నవాణ్ణి కాటేసింది. వాడు నురగలు కక్కుతూ చచ్చిపోయాడు. సగం తవ్విన శివలింగాన్ని అలాగే వదిలిపెట్టి వాడి శవాన్ని ఊళ్ళోకి మొయ్యాల్సి వచ్చింది. తెల్లారేసరికి గుళ్ళో శివలింగం తవ్విన సంగతి ఊళ్ళో తెలిసిపోయింది. పొద్దున్నే శివార్చన చేయడానికొచ్చిన పూజారి చూసి లబలబలాడుతూ వచ్చి చెప్పాడు. ఊరి జనం దళాలుగా ఏర్పడి దేవాలయం కాపలా కాయడం మొదలుపెట్టారు. 2-3 నెలల తర్వాత వాళ్ళకా పని విసుగొచ్చి మానేశారు. ఓ అమావాస్య నిశిలో శివలింగం తొలగించి కిందనున్న రాగి పాత్రను బయటకు తీశారు వాళ్ళు. నవరత్నాలు, కొద్దిగా బంగారం, ఏదో యంత్రాన్ని గీసిన రాగిరేకు దొరికాయి. కోట్ల నిధి దొరుకుతుందనుకుంటే చేతులు బొబ్బలెక్కేలా తవ్వినా కూలీ పడలేదనిపించింది. ఇలా దేవాలయాల్లో విగ్రహాలు తొలగించడం అది రిస్క్ అనిపించింది. జనాలకి పట్టుబడితే దేహశుద్ధి చేసి పోలీసులకు పట్టిస్తారు.
ముఖ్యంగా మారుతీరావు భార్య ఈ విగ్రహాల చోరీ, గుళ్లల్లో నిధుల కోసం తవ్వడం మానేయమని పోరు పెట్టడం ఎక్కువైంది. ఆమెకు 3 సార్లు పుట్టిన పిల్లలు పుట్టినట్టు పోయారు. భర్త చేసే పాపిష్టి పని వల్లే అలా జరిగిందని ఆమె నమ్మకం. దేవాలయాల జోలికి, దేవతామూర్తుల జోలికి పోనని మగడి చేత ప్రమాణం చేయించిగాని వదల్లేదామె. జనాలకి దూరంగా అడవుల్లో, కొండగుహల్లో, పాడుబడ్డ కోటగోడల్లో ఉండే గుప్త నిధుల మీదకి వాళ్ళ దృష్టి మళ్ళింది. వాటి కోసం అన్వేషణ మొదలుపెట్టారు. ఒకరోజు అంబాజీ చెప్పాడు, కుంటల్లో బురద కాలువల్లో చేపలు పట్టినట్లుగా విగ్రహాల కింద, పాత గోడల కింద ఏం తవ్వుతారు గాని ఈ దేశాన్నే సంపన్నం చేసేంత వెలకట్టలేని గుప్తనిధి మన రాష్ట్రంలో ఉంది. భైరవుని కొండలో ఉన్నది. శ్రీశైలం వెళ్లే దారిలో తూర్పు దిక్కుకు వెళితే వటవర్లపల్లి వస్తుంది. తర్వాత లింగాలగట్టు, లింగాలగట్టు నుండి మరికొంత దూరం వెళితే ఆంజనేయస్వామి గుడోటి కనిపిస్తుంది. అక్కడే చంద్రగుప్తుని పట్టణం ఉండేదంటారు. పట్టణం అంటే ఇప్పుడక్కడ ఇళ్ళు వాకిళ్ళు ఏమీ లేవు. అంతా అడవి, నల్లమల్ల అడవి. చంద్రగుప్తుని పట్టణం అని చెప్పబడే చోట శిథిలమైన కోట గోడ మాత్రం కనిపిస్తోంది. ఆ కోట గోడం దాటి ఎవరూ ముందుకు పోలేరు. కారణం అక్కడ స్పర్శ అనేది ఉండడమేనంటారు. అది దాటి ఇంకా ముందుకు వెళితే భైరవుని కొండొస్తుంది. ఆ కొండ గుహలో ఉంది అపారమైన గుప్తనిధి. చిట్టడుగులో చెంచులు తిరిగే ప్రాంతంలో ఉంటున్నది. ఆ కొండ గుహలో ఉన్న నిధికి ఒక శక్తి కాపలా ఉందంటారు. ఆ నిధిని ఆశించిన వాళ్ళు రక్తం కక్కుకు చస్తారని అక్కడి చెంచుల్లో ఒక నమ్మకం. అంజనంలో ఆ కొండ పైభాగం పరిసరాలు కనిపిస్తాయే గాని గుహ ముఖద్వారం ఎక్కడున్నది కనిపించదు. మీకు ధైర్యం ఉంటే చెప్పండి, అంజనంలో ఆ కొండ చూపిస్తాను. అక్కడ శక్తి ఏదో ఉందన్నావు కదా, దాన్ని అదుపు చేసే శక్తి నీకు లేదా? మండలం రోజులు దిగంబరంగా హోమం చేయాలి. దాన్ని అదుపు చేసే శక్తి సంపాదించాలంటే ఇంకా చాలా కష్టపడాలి. మొదలు పెడితే పూర్తి చేయందే వదలకూడదు. శక్తి కల్పించే ఆటంకాలు అధిగమించాల్సి వస్తుంది. మధ్యలో ఆపితే మంత్రం తిప్పికొట్టే ప్రమాదం ఉంది. ఆ తర్వాత అంబాజీతో అంజనం వేయించి చూశారు. అంజనంలోకి చూసిన మారుతికి మునిరాజుకు కూడా ఒక కొండ మాత్రం కనిపించింది. వట్టి కొండే కనిపిస్తోంది, నిధి కనిపించడం లేదే అన్నాడు మునిరాజు. నిధుంది కనుకే ఆ కొండ కనిపిస్తోంది, లేకపోతే ఆ కొండెందుకు కనిపిస్తుంది అంజనంలో? ఆ తర్వాత భైరవుని కొండలోని నిధి కోసం ప్రయత్నించడం, ఆ ప్రయత్నంలోనే జయసూర్యను బలిగొనడం జరిగిపోయాయి. నిధి మాత్రం దక్కలేదు. ఆ రోజు హోటల్ బంజారాలో జరిగిన మిత్రుల సమావేశంలో శ్రీచక్రాన్ని ఒకసారి అంబాజీకి చూపించాలన్న నిర్ణయం జరిగిపోయింది. మారుతీరావు, చిదంబర్రావు ఇద్దరూ కలిసి అంబాజీతో మాట్లాడొచ్చారు.